హలో అండి, అందరికీ నమస్కారం. అందరూ ఎలా ఉన్నారు? ఓం శ్రీకృష్ణ పరమాత్మనే నమః. మనం ఇంతకు ముందర వీడియోలో భాద్రపద శుద్ధ ఏకాదశిని గురించి చెప్పుకున్నాం. అంటే ప్రతి నెల ఏకాదశి వస్తుంది. అయితే ఈ భాద్రపద శుద్ధ ఏకాదశికి పరివర్తన ఏకాదశి అని చెప్పి కూడా పేరుంది అని చెప్పి కూడా చెప్పుకున్నాం మనం. దానికి సంబంధించిన విశేషాలన్నింటినీ కూడా మనం కిందటి వీడియోలో తెలుసుకున్నాం. ఈ ఏకాదశి తర్వాత వచ్చేటువంటి తెల్లవారే మనం ద్వాదశి పాలన చేస్తాం కదా, ఈ భాద్రపద శుద్ధ ద్వాదశి రోజున ఇంకొక విశేషం ఉంది అన్నమాట. అదేంది అంటే వామనావతారం, విష్ణుమూర్తే వామనుడుగా జన్మించినటువంటి రోజు వామన జయంతి. భాద్రపద శుద్ధ ద్వాదశి యొక్క ప్రత్యేకత ఏంది అంటే రాక్షసుల బారి నుండి ఇంద్రుడు మొదలైనటువంటి దేవతలు రక్షించడానికి స్వామి ఎత్తినటువంటి అవతారమే వామన అవతారం అన్నమాట. కాబట్టి ఆ వామన జయంతి ఎప్పుడంటే భాద్రపద శుద్ధ ద్వాదశి రోజున. ఈరోజు మనం ఈ వామన జయంతి సందర్భంగా ఈ వామన అవతారాన్ని గురించి క్లుప్తంగా నాకు తెలిసినంత వరకు వివరిస్తానన్నమాట మీకు. అయితే ఈ వామనుడు ఎలా జన్మించాడు అనేది మనం ఫస్ట్ తెలుసుకోవాలి కదండి. డైరెక్ట్గా మనం ఎలా వెళ్ళిపోతాం, కథ తెలుసుకోవాలి కదా పూర్తిగా. కాబట్టి మనకి మామూలుగా తెలిసిందే, దేవతలు రాక్షసులు ఇద్దరు కూడా అమృతం కోసం పాల సముద్రాన్ని చిలికారు అని చెప్పి మనం ఇంత ముందర మామూలుగా కథల్లో వినే ఉంటాం. మందర పర్వతాన్ని కవ్వంగా చేసుకొని వాసుకి అనేటువంటి పాముని తాడుగా చేసుకొని దేవతలు రాక్షసులు ఇద్దరు కూడా అమృతం కోసం క్షీర సముద్రాన్ని మదిస్తారనమాట. దాంట్లో నుంచి అనేక రకాలైనటువంటి వస్తువులు, అంటే మంచి విశేషమైనటువంటి వస్తువులు లభ్యమయ్యాయి. దాంట్లో కొన్నిటిని దేవతలు, కొన్నిటిని రాక్షసులు కూడా తీసుకోవడం జరిగింది. ఆ మదిస్తున్నప్పుడే దాంట్లోంచి లక్ష్మీదేవి కూడా జనించింది. ఆ లక్ష్మీదేవి జనించగానే అందరూ కూడా ఆమెను స్తోత్రం చేశారు. ఒక్కొక్కళ్ళు మాలనిచ్చారు, ఒక్కొక్కళ్ళు ఇంద్రుడు మొదలైన వాళ్ళు రత్నసింహాసనాన్ని పెట్టారు. రాక్షసులు వాళ్ళకు తగినట్టుగా తగిన ఉపచారాలు చేశారనమాట. కానీ ఆమె ఎవరిని వరించింది అంటే విష్ణుమూర్తిని వరించిందనమాట. కాబట్టి అందుకే లక్ష్మీదేవిని మనం ఏమని పిలుస్తాం? క్షీరసముద్ర రాజతనయ అని కూడా పిలుస్తాం. అంటే క్షీరసముద్రం నుంచి ఆమె ఉద్భవించింది. అదేవిధంగా ఐరావతము, ఉచ్చైశ్రవము, ఇంకా అనేక కల్పవృక్షము, ఇవన్నీ కూడా ఈ దేవతలు రాక్షసులు ఆ పాల సముద్రాన్ని మదిస్తున్నప్పుడు ఉద్భవించాయన్నమాట. చివరి వాళ్ళు అసలు దేనికోసం ఈ పాల సముద్రాన్ని మదించారు అంటే అమృతం కోసం మదించారు. ఎందుకంటే ఆ అమృతాన్ని కనుక ఎవరైతే స్వీకరిస్తారో వాళ్ళకి మరణము అనేటువంటిది ఉండదన్నమాట. చిరాయుష్మంతులుగా ఉండడం జరుగుతుంది, దీర్ఘాయుష్మంతులుగా ఉండడం జరుగుతుంది. కాబట్టి ఆ అమృతం కోసం వాళ్ళు మదిస్తున్నప్పుడు ఇవన్నీ కూడా లభించాయన్నమాట. చివరగా ధన్వంతరి అనేటువంటి, అంటే విష్ణుమూర్తి యొక్క ఒక అంశ అన్నమాట.
ఆయనే ధన్వంతరిగా ఒక భాండాన్ని తీసుకొని పైకి వస్తాడనమాట. అదే అమృత భాండం అనమాట. ఇంకా అమృత భాండం ఎప్పుడైతే బయటకు వచ్చిందో, ఆ ధన్వంతరి రూపంలో ఉన్నటువంటి విష్ణుమూర్తి తీసుకొచ్చాడో, ఇంకా రాక్షసులు ఆ అమృత భాండాన్ని ఎత్తుకొని వెళ్ళిపోతారనమాట. పాపం దీంతో దేవతలు ఏమీ చేయలేని పరిస్థితుల్లో దిక్కుదోచక ఖిన్నులై ఉంటారు. పైగా తీసుకెళ్ళిన వాళ్ళు దానవులు ఏమైనా వాళ్ళు త్వరగా తీసుకున్నారంటే అది లేకుండా వాళ్ళల్లో వాళ్ళు కలహించుకుంటారు. నాకంటే నాకు, నాకంటే నాకు అంతే రాక్షస బుద్ధి అంతే కదండి. వచ్చిన దాన్ని సద్వినియోగం చేసుకోరు వాళ్ళు. కాబట్టి వాళ్ళల్లో వాళ్ళు కలహించుకుంటూ ఉంటారు. వాళ్ళల్లో కొంతమంది ఉత్తములు ఉంటారు కదా, వాళ్ళు ఏమంటే దేవతలకు కూడా భాగం ఇస్తాము, ఇద్దరం కలిసి కదా చిలికాము, మనము ఒప్పందం చేసుకున్నాం కాబట్టి ఇస్తామంటే కొందరు ఒప్పుకోరనమాట. ఈ విధంగా వాళ్ళల్లో వాళ్ళు కలహించుకుంటూ ఉండే సందర్భంలో దేవతలందరూ పోయి విష్ణుమూర్తికి మొరబెట్టుకుంటారనమాట. అయ్యా చూడు ఈ విధంగా ఉంది, మీరు చూస్తున్నారు కదా అని చెప్పి. అప్పుడు విష్ణుమూర్తి ఏం చేస్తాడంటే, మీరేం భయపడొద్దు అని చెప్పి, మీరు ప్రశాంతంగా ఉండండి, మీకు నేను అమృతాన్ని అందిస్తాను, మీరు చిరంజీవులు అవుతారు, మీరేం బాధపడొద్దు అని చెప్పి చెప్తాడనమాట. దాంతో ఆయన ఏం చేస్తాడంటే ఒక అందమైనటువంటి సుందరమైనటువంటి లక్ష్మీదేవి లాంటి రూపాన్ని ఆయనే ధరిస్తాడనమాట. అదే మోహిని అవతారం అనమాట. ఆ మోహిని రూపాన్ని ధరించి అంటే అందరినీ కూడా సమ్మోహితులు చేస్తాడనమాట. ఆ రూపం అసలు విష్ణుమూర్తి భగవద్ రూపమే మనకి మనందరినీ కూడా సమ్మోహితులు చేస్తుంది. దాంతో ఇంకా ఒక అందమైనటువంటి స్త్రీ రూపాన్ని, మోహిని రూపాన్ని ఆయన ధరిస్తాడు. ధరించేటప్పటికి ఆ రాక్షసులందరూ కూడా ఆ మోహిని రూపాన్ని చూసి వాళ్ళు భ్రమిస్తారనమాట, సమ్మోహితులు అవుతారనమాట. అప్పుడు విష్ణుమూర్తి ఏం చెప్తాడంటే, ఏంది మీరు కొట్టుకుంటున్నారంటే అమృతం అంటే మీరు అలా కొట్టుకోవద్దు, నేను మీకు అందరికీ పంచి పెడతాను, మళ్ళా మీరు నా మీద అనుమానపడొద్దు, ఏదో అందమైన అమ్మాయిని కదా అని చెప్పేసి మీకు నేను పంచి పెడతానో లేదో అని మీకు నమ్మకం ఉంటే, నా అపనమ్మకం ఉంటే మాత్రం నాకు ఇవ్వద్దు, మీరు నా మీద నమ్మకం కనుక ఉంచే పని అయితే నేను మీ ఇద్దరికి దేవతలకి దానవులకి ఇద్దరికి కూడా నేను అమృతాన్ని పంచి పెడతానని చెప్తాడు. ఆ మాటలకి దానవులు కూడా సమ్మతిస్తారనమాట. సరే అని చెప్పి ఆ అమృత భాండాన్ని ఆయన చేతికి ఇస్తారు. ఇచ్చిన తర్వాత ఆ పరమాత్మ అంటే విష్ణుమూర్తి రూపంలో ఉన్నటువంటి ఆ మోహిని ఏం చేస్తుందంటే దేవతలందరినీ ఒకవైపు, రాక్షసులందరినీ ఒకవైపుగా కూర్చోబెట్టి, నేను ఇప్పుడు మీకు పంచిపెడతాను అమృతాన్ని, కానీ అమృతాన్ని పంచిపెట్టే సమయంలో మీరెవరు కూడా మధ్యలో మాట్లాడకూడదు, వాళ్ళకి ఇచ్చారు వీళ్ళకి ఇచ్చారని, నేను మీకు పంచి పెడతాను, మీకు అందుకు ఇష్టమైతేనే నేను పంచి పెడతాను, లేకపోతే నేను పంచిపెట్టను అని చెప్తుంది. కానీ రాక్షసులు ఆమె యొక్క రూపానికి సమ్మోహితులయ్యి భ్రమించిపోయి సరేనని అంగీకరిస్తారనమాట. అప్పుడు ఆమె అమృత భాండాన్ని తీసుకొని ఫస్ట్ దేవతలకు పంచిపెట్టి తర్వాత ఈ లైన్కి వస్తాను అని చెప్తుంది అనమాట. సరే అని చెప్పి దేవతల దగ్గరికి వెళ్ళి మీరు త్వర త్వరగా అమృతాన్ని తీసుకోండి అని చెప్పి దేవతలందరికీ కూడా అమృతాన్ని పంచిపెడుతుంది. వాళ్ళు ఎంతసేపటికి ఆమె వయ్యారం వలకబోస్తూ ఆమె సొగసులతోటి ఈ రాక్షసుల్ని భ్రమింపజేస్తుంది. అంటే రాక్షస గుణం అంతే కదా, వాళ్ళు ఏది నిజమో ఏది సత్వమో ఏది మంచో అనేది ఆలోచించరు. ఆమె యొక్క రూపానికి భ్రమించిపోయి ఆమె ఆ విధంగా ఆమె పవిటి చెంగును జారుస్తూ అలా ఉండేటప్పటికి ఆమె రూపంలో వాళ్ళు ఆమె సొగసును చూసి ఆనందంలో తేలియాడుతూ ఉంటారు. ఈ అమృతం సంగతి మర్చిపోతారనమాట. ఈమె ఇదే సమయం అనుకొని దేవతలందరికీ కూడా అమృతాన్ని పంచిపెడుతుందనమాట. ఇది గమనించినటువంటి దానవుల్లో ఒకరైనటువంటి ఈ రాహుకేతువులు ఏం చేస్తారంటే, అమృతం అటు సైడే వస్తుంది కానీ ఇటు సైడ్ రావట్లేదని చెప్పి వాళ్ళు దేవతా రూపాల్ని ధరించి ఈ దేవతల యొక్క వరుసలో కూర్చొని అమృతాన్ని స్వీకరిస్తారు. సూర్యచంద్రుడు ఇది గమనించి వెంటనే ఆ మాయా రూపంలో ఉండేటువంటి ఆ విష్ణుమూర్తికి చెప్పగా, అంటే మోహిని అవతారంలో ఉండేటువంటి విష్ణుమూర్తికి చెప్పగా, ఆయన తన యొక్క సుదర్శన చక్రంతో వాళ్ళ యొక్క కంఠాలని ఇచ్చేస్తాడు, సంహరిస్తాడనమాట. కానీ అప్పటికే అమృతం పోయి వాళ్ళ కంఠం దాకా ఉంది కాబట్టి శిరస్సు బతికే ఉంటుంది, మొండే నిర్జీవం అవుతుందనమాట. వాళ్ళనే ఛాయాగ్రహాలుగా మనం చెప్పుకుంటూ ఉంటాం, రాహుకేతువులని అనమాట. ఈ విధంగా అప్పుడు రాక్షసులందరూ కూడా తెలుసుకొని, అయ్యో అమృతం మనకి పంచలేదు, అంతా దేవతలకే పంచింది అని చెప్పి తెలుసుకొని అప్పుడు వాళ్ళు దేవతలతోటి యుద్ధానికి సిద్ధపడతారనమాట. యుద్ధానికి సిద్ధపడేటప్పటికి బాగా దేవతలు మంచి అమరులై ఉంటారు కదా, ఇంకా వాళ్ళకి ఎందుకంటే అమృతాన్ని స్వీకరించారు కాబట్టి వాళ్ళు అమరత్వాన్ని పొంది ఉంటారు కాబట్టి ఆ శక్తి ముందర రాక్షసులందరూ కూడా నిలవలేకపోతారు. ఆ ఇంద్రుని యొక్క బలిచక్రవర్తి కూడా మహాశక్తివంతుడే, మంచి దివ్యాయుధ సంపన్నుడే, మంచివాడే అయినప్పటికీ కూడా ఇక్కడ భగవత్ కృప అనేటువంటిది ఎవరి మీద ఉంది అంటే దేవతల మీద ఉంది. అంటే దీనిని బట్టి మనకేమర్థమవుతుందంటే మనం ఎంత శారీరకంగా బలంగా ఉన్నప్పటికీ కూడా భగవంతుని దయ కూడా తోడైనప్పుడే మన యొక్క శక్తి ప్రకాశిస్తుంది అనేటువంటిది ప్రతి ఒక్కళ్ళు కూడా తెలుసుకోవాల్సినటువంటి అంశం అన్నమాట. దీన్ని బట్టి చూడండి, బలిచక్రవర్తి ఎంత యుద్ధవీరుడైనప్పటికీ ఎంత సంపన్నుడైనప్పటికీ కూడా ఇప్పుడు ఇంద్రుడి యొక్క శక్తి ముందర ఆయన శక్తి విహీనుడవుతాడు. ఎందుకంటే విష్ణుమూర్తి యొక్క కృప, భగవత్ కృప ఇంద్రాది దేవతల మీద ఉంది కాబట్టి వీళ్ళు గెలవలేకపోతారనమాట. కాబట్టి ఈ యుద్ధంలో దేవతలకి రాక్షసులకి ఘోరంగా యుద్ధం జరుగుతుంది. ఆ యుద్ధంలో దేవతలు విజయాన్ని సాధిస్తారు. రాక్షసులు అనేటువంటి వాళ్ళు చాలామంది కూడా చనిపోవడం జరుగుతుంది. బలిచక్రవర్తి కూడా శక్తిహీనుడవుతాడనమాట, అస్వస్థుడవుతాడు. ఇలాంటి సమయం గమనించి బలిచక్రవర్తి ఏమనుకుంటాడంటే, ఇంకా ఉన్న నా వాళ్ళందరినీ కోల్పోవడం మంచిది కాదు, ఎందుకంటే ఇప్పుడు ఈ దేవతలకి తగిన సమయం, భగవత్కృప వాళ్ళ మీద ఉంది అని చెప్పి ఆయన కూడా, ఎందుకంటే వివేకం గల మనిషి కాబట్టి, అంతేకాకుండా బలిచక్రవర్తి కూడా పరమ విష్ణు భక్తుడు అనమాట. కాబట్టి మనం ఇది తగిన సమయం కాదు అని చెప్పి బలిచక్రవర్తి దేవతలు గెలిచారని చెప్పి ఒప్పుకొని ఆయన వెళ్ళిపోతాడనమాట. వెళ్ళిపోయిన తర్వాత ఈ రాక్షసులకి గురువు ఎవరంటే శుక్రాచార్యుడు అనమాట. ఈ శుక్రాచార్యుడు ఏం చేస్తాడంటే పాపం ఈ అస్వస్థత పొందినటువంటి బలిచక్రవర్తికి మళ్ళీ అనేక ఉపచారాలు చేసి ఆయనకి స్వస్థతని చేకూర్చడం జరుగుతుంది. అంతేకాకుండా ఈ శుక్రాచార్యుడి వద్ద మృత సంజీవని అనేటువంటి ఒక మంత్రం ఉంది, ఒక విద్య ఉంది. దాని ద్వారా చనిపోయినటువంటి వాళ్ళందరినీ కూడా ఆయన బతికిస్తూ ఉంటాడనమాట. కాబట్టి ఇంతకు ముందర దేవతలకు ఆ శక్తి లేదు కాబట్టి దేవతలు భయపడిపోతూ ఉండేవాళ్ళు. రాక్షసులందరూ కూడా చనిపోయినా మళ్ళీ వాళ్ళ గురువు అయినటువంటి శుక్రాచార్యుడు ఆ మృత సంజీవని విద్య ద్వారా వాళ్ళందరినీ బతికిస్తూ ఉండేవాడు. దాంతో ఈ రాక్షసులందరూ కూడా దేవతల మీద తమ యొక్క ప్రతాపాన్ని చూపిస్తూ ఉండేటువంటి వాళ్ళు. కానీ విష్ణుమూర్తి యొక్క దయ వల్ల వాళ్ళు కూడా ఆ అమృతాన్ని దాగి అమరత్వాన్ని పొందారు కాబట్టి ఇక్కడ కాస్త శక్తి విహీనులు అయ్యారు కాబట్టి మళ్ళా వాళ్ళ రాజ్యానికి వాళ్ళు వచ్చేస్తారనమాట. వచ్చేసిన తర్వాత బలిచక్రవర్తి ఏం చేస్తాడు అంటే ఆయన ఎలా అయినా సరే మళ్ళా దేవతల మీద మనం యుద్ధం చెయ్యాలి అని చెప్పి అనేక ఈ వాళ్ళ గురువు అయినటువంటి ఈ బలిచక్రవర్తి ఎవరు అంటే మనం ఒక విషయం తెలుసుకోవాలి. ఈ బలిచక్రవర్తి పరమ భక్తాగ్రేసరుడైనటువంటి ప్రహ్లాదుని యొక్క మనుమడు. మనం మామూలుగా నృసింహ అవతారంలో కూడా చెప్పుకుంటున్నాం కదా, హిరణ్యకశిపుని యొక్క కుమారుడు ప్రహ్లాదుడు, ప్రహ్లాదుని యొక్క కుమారుడు విరోచనుడు, విరోచనుని యొక్క కుమారుడు బలిచక్రవర్తి అన్నమాట. అంటే దీనిని బట్టి బలిచక్రవర్తి ప్రహ్లాదుని యొక్క మనుమడు. అసలు ప్రహ్లాదుడు ఎంతటి పరమభక్తాగ్రేసరుల్లో అగ్రగణ్యుడు ప్రహ్లాదుడు కాబట్టి ఆయన మనవడు కాబట్టి అలాంటి రాక్షస వంశంలో జన్మించినప్పటికీ కూడా ఎక్కువగా ఆయనకు కూడా విష్ణుమూర్తి పట్ల ఎంతో భక్తి ఉందన్నమాట. కాబట్టి శుక్రాచార్యుడు ఏం చేస్తాడంటే మళ్ళా బలిచక్రవర్తికి ఇంకా భగవంతుని యొక్క కృప లభించడానికి అనేక యజ్ఞాలు యాగాలు చేయిస్తాడనమాట. దానివల్ల ఆయనకి అనేకమైనటువంటి దివ్యాయుధాల్ని సంపాదించి పెడతాడు, అనేక అస్త్రాల్ని దివ్యాయుధాల్ని సంపాదించి పెడతాడనమాట. దీంతో మళ్ళా బలిచక్రవర్తి మంచి శక్తిమంతుడు అవుతాడు. ఎందుకంటే భగవంతుని పూజించడం వలన అనేక యజ్ఞాలు యాగాలు హోమాలు బ్రాహ్మణులకు దానాలు నిత్యం ఎప్పుడు విష్ణుమూర్తి పూజ చేయడం వల్ల ఆయన కూడా మంచి శక్తి సంపన్నుడు అవుతాడనమాట. ఇప్పుడు ఆయన మళ్ళా మంచి బలోపేతుడై మంచి శక్తి సంపన్నుడయి తాను సంపాదించినటువంటి దివ్యాయుధాలతోటి మళ్ళా అనేక రాజ్యాల్ని జయిస్తూ ఉంటాడు. దాంట్లో భాగంగానే స్వర్గం మీద కూడా దండెత్తుతాడనమాట. అక్కడికి వెళ్ళి ముందర యుద్ధం ముందర వాళ్ళు వేరే రాజ్యానికి వచ్చినప్పుడు ఒక శంఖనాదం చేస్తారు కదా, అలాగే చేస్తాడు. దాన్ని చూసి ఇంద్రుడు భయపడిపోతాడనమాట. అప్పుడు చెప్తాడు, వాళ్ళ దేవతల యొక్క గురువు ఎవరంటే బృహస్పతి అనమాట. అప్పుడు ఇంద్రుడు బృహస్పతి దగ్గరికి పోయి ఓడిపోయినటువంటి బలిచక్రవర్తి మరలా మన మీద యుద్ధానికి వచ్చాడు అంటే ఆయన మంచి సర్వశక్తి సంపన్నుడై ఉంటాడు, మంచి ఆయుధాలను సమకూర్చుకొని ఉంటాడు. ఇప్పుడు మనం ఏం చేయాలి అంటే అప్పుడు వాళ్ళ యొక్క కులగురువు అయినటువంటి దేవతల గురువు అయినటువంటి బృహస్పతి ఏం చెప్తాడు అంటే, అయ్యా యుద్ధం చేయడం ఒక పద్ధతి, లేదా యుద్ధంలో వీర మరణాన్ని పొందడం ఒక పద్ధతి. అది ఇది కాదు అనుకుంటే ఇప్పుడు మనకు సమయం అనుకూలంగా లేదు కాబట్టి మనం ఎక్కడికన్నా వెళ్ళి తలదాచుకొని మళ్ళీ సమయం అనుకూలించినప్పుడు మళ్ళీ మనం యుద్ధం చేసి మనం పోగొట్టుకున్న వాటిని తిరిగి పొందడం అదొక పద్ధతి. కాబట్టి ఇప్పుడు బలిచక్రవర్తి మంచి దివ్యాస్త్రాలు పొందున్నాడు, మంచి శక్తి సంపన్నుడై ఉన్నాడు. ఈ వాళ్ళ కులగురువు అయినటువంటి శుక్రాచార్యుడు ఆయన చేత అనేక యాగాలు, అశ్వమేధ యాగాలు అన్నీ చేయించాడు. కాబట్టి దాంట్లో భాగంగా ఇప్పుడు మనం ఆయన యొక్క శక్తి ముందర ఇప్పుడు మనం శక్తిహీనులైనాం. ఇప్పుడు మన యొక్క తక్షణ కర్తవ్యం ఏంటంటే మీరందరూ కూడా మారువేషాలు ధరించి ఎక్కడికైనా సరే అడవులకి అట్లా వెళ్ళిపోయి మారువేషాలతో ఉండండి, ఇదే మీకు శ్రేయస్కరం అని చెప్తాడు. అప్పుడు పాప దేవతలందరూ కూడా మారువేషాలు ధరించి అడవులకి అలా వెళ్ళిపోతారనమాట. ఇంకా బలిచక్రవర్తికి యుద్ధం చేయకుండానే స్వర్గలోకాధిపత్యం అనేటువంటిది లభించిందనమాట. దీంతో ఆయన అన్ని లోకాల్ని కూడా అయితే చాలా సక్రమంగా పరిపాలిస్తూ ఉంటాడు అనమాట. రాజ్యపాలన చాలా బ్రహ్మాండంగా చేస్తుంటాడు. బ్రాహ్మణులందరినీ గౌరవిస్తాడు, యజ్ఞాలు యాగాదాలు చేస్తాడు, దేవాలయాలు నిత్య పూజలు జరిపిస్తాడు, అన్నీ చేస్తూ ఉంటాడు. మంచి సత్యసంపన్నుడు, సత్యశీలుడు, ధర్మనిరతుడు, దయ దానశ మంచి మనం అంటే అవి దానవీర శూరకరణి అంటే దానంలో బలిచక్రవర్తికి తిరుగులేని వాళ్ళు ఉండరు అనమాట. అంతటి గొప్ప వ్యక్తి బలిచక్రవర్తి అనమాట. అయితే ఇలా అన్నీ బాగానే ఉంటాయి, రోజులు గడిచిపోతూ ఉంటాయన్నమాట. అయితే మనం ఈ దేవతలు రాక్షసులకి తల్లిదండ్రులు ఎవరంటే దేవతలకి యొక్క తల్లి అదితి, దానవుల యొక్క తల్లి అంటే రాక్షసుల యొక్క తల్లి దితి. వీళ్ళిద్దరికీ తండ్రి ఒకడే, ఆయనే కశ్యప ప్రజాపతి. ఈ కశ్యప ప్రజాపతి భార్యలే అదితి, దితి. అదితి యొక్క కుమారులు దేవతలు, దితి యొక్క కుమారులు దైత్యులు, రాక్షసులు అన్నమాట. అది చాలా కాలం ఈ కశ్యప ప్రజాపతి అనేటువంటి ఆయన సప్త ఋషుల్లో ఒకళ్ళు కదా, ఆయన కూడా కశ్యప ప్రజాపతి తపస్సు చేసుకోవడానికి వెళ్ళుంటాడు. కొంతకాలం అయిన తర్వాత తిరిగి వస్తాడనమాట. తిరిగి వచ్చి మామూలు భార్యల దగ్గరికి వస్తాడు కదా, అదేవిధంగా ఈ అదితి దగ్గరికి వస్తాడు. ఆమె చాలా విచారంగా ఉంటుందన్నమాట. ఏమి ఎందుకు అలా విచారంగా ఉన్నావు? బ్రాహ్మణులు యజ్ఞయాగాదులు చేస్తున్నారా? బ్రాహ్మణులకి వాళ్ళ యొక్క కార్యకలాపాలని నిరాటంగా కొనసాగుతున్నాయా? దేవాలయాలు నిత్య పూజలు జరుగుతున్నాయా? ఏమి ఇబ్బందులు లేవు కదా అని చెప్పి అడుగుతాడనమాట.
ఇవన్నీ బాగానే జరుగుతున్నాయి, కానీ నా యొక్క పుత్రులే నా యొక్క వాళ్ళు నా చెల్లెలి పిల్లలైనటువంటి రాక్షసులు అయినప్పటికీ కూడా, వాళ్ళు సోదరులైనప్పటికీ కూడా వాళ్ళు నా బిడ్డల్ని తరిమేసి అడవుల్లో స్వర్గాధిపత్యాన్ని ఆక్రమించుకొని నా పిల్లలు అడవుల్లో మారువేషాలతోటి చెట్టుకొకళ్ళు పుట్టకొకళ్ళు తిరుగుతున్నారు. అంతేకాకుండా స్వర్గాన్ని పరిపాలించేటువంటి ఇంద్రుని భార్య అయినటువంటి శచీదేవి నా కోడలు, సుకుమారి అయినటువంటి నా కోడలు అష్టకష్టాలు పడుతూ ఉంది. నాకు దీన్ని చూసి చాలా దుఃఖంగా పరితాపంగా ఉందని చెప్పి పాపం బాధపడుతుంది అనమాట కన్నీళ్ళు పెట్టుకొని. అప్పుడు కశ్యప ప్రజాపతి, ఆయన సప్తఋషుల్లో ఒకడు, మహర్షి, మహాజ్ఞాని, తపస్శాలి. అప్పుడు ఆయన అంటాడు, ఎవరు మనవాళ్ళు, ఎవరు ఇది, ఎవరి టైం వచ్చినప్పుడు వాళ్ళు కష్టపడుతూ ఉంటారు, సుఖపడుతూ ఉంటారు, దానికి నువ్వెందుకు విచారిస్తావు? అయినప్పటికీ కూడా నువ్వు నీ కుమారులు కాబట్టి బాధపడుతున్నావు కాబట్టి నేను నీకు ఒక వ్రతాన్ని చెప్తాను. ఆ వ్రతాన్ని కనుక చేసినట్లయితే నీ బిడ్డలు కష్టాల నుండి విముక్తి పొందుతారు, మళ్ళా వాళ్ళకి పోయిన రాజ్యం అనేటువంటిది తిరిగి లభిస్తుంది అని చెప్తాడు. అది ఏం వ్రతం, అది ఎప్పుడు చేయాలి అంటే పాల్గొన శుద్ధ పాడ్యమి నుంచి ద్వాదశి వరకు 12 రోజులు ప్రతిరోజు కూడా బ్రహ్మముహూర్తంలో లేచి స్నానం చేసేసి లక్ష్మీనారాయణ అంటే విష్ణుమూర్తిని ఉదయము సాయంత్రంలో పూజించాలి. ఈ 12 రోజులు కూడా నిరాహారంగా ఉండాలి, ఒక్క పాలను మాత్రమే ఆహారంగా తీసుకోవాలి అని చెప్పి ఆ కశ్యప ప్రజాపతి తన భార్య అయినటువంటి అదితికి చెప్తాడనమాట. ఆమె కూడా సరే అని చెప్పి భర్త చెప్పిన ప్రకారమే ఆ వ్రతాన్ని నిర్విఘ్నంగా పూర్తి చేస్తుందన్నమాట ఆమె. అంతేకాకుండా ఉదయం సాయంత్రం పూజలు చేయాలి, నిరంతరం కూడా ఓ నమో నారాయణాయ అనేటువంటి నారాయణ మంత్రాన్ని నిరంతరం కూడా పఠిస్తూ ఉండాలి అని చెప్పి చెప్తాడు. ఆమె కూడా పాపం భర్త చెప్పిన విధంగానే ఆ వ్రతాన్ని ఆచరిస్తూ ఎప్పుడూ కూడా ఆ నారాయణ మంత్రాన్ని నిరంతరం పఠిస్తూ ఉంటుంది. 12 రోజులు ఆ విధంగానే వ్రతాన్ని సుసంపన్నంగా పూర్తి చేస్తుంది. ఆమె యొక్క భక్తికి మెచ్చినటువంటి ఆ పరమాత్మ విష్ణుమూర్తి ఆమెకి ప్రత్యక్షమవుతాడనమాట. ఎప్పుడైతే ఆయన ప్రత్యక్షమయ్యాడో అసలు ఆమె చేతులు జోడించి, అసలు భగవంతుడు ప్రత్యక్షమైతే ఎలా ఉంటుందండి, మనం మాటలతో చెప్పగలమా? ఆమె శరీరం అంతా ఉప్పొంగిపోతుంటుంది, శరీరం అంతా వణికిపోతూ ఉంటుంది. అంటే ఆ పరమాత్మను చూసి ఆనందంతో అనమాట అనేక రకాలుగా ఆయన్ని స్తుతిస్తుందనమాట. అంతేకాకుండా ఆమె భర్త అయినటువంటి కశ్యప ప్రజాపతి కూడా అనేక రకాలుగా స్తుతిస్తాడు ఆ భగవంతుడిని. స్తుతించిన తర్వాత అప్పుడు అమ్మ నీకేం వరం కావాలో కోరుకో అంటే అప్పుడు ఆమె చెప్తుంది, నాయన నీకు నేను చెప్పేదేముంది, చూస్తున్నావు కదా నా బిడ్డల యొక్క పరిస్థితి, అష్టకష్టాలు పడుతున్నారు, వాళ్ళందరికంటే ముఖ్యంగా అతి సుకుమారి అయినటువంటి నా కోడలు అడవుల వెంట తిరుగుతూ చాలా అష్టకష్టాలు పడుతుంది, దాన్ని నేను తట్టుకోలేకపోతున్నాను అని చెప్పి పాపం బాధపడుతూ ఆ పరమాత్మతో చెప్తుందనమాట. అప్పుడు విష్ణుమూర్తి ఏం చెప్తారంటే, అమ్మ నువ్వేం బాధపడబాకు, త్వరలోనే నేను నీకు కుమారుడిగా అవతరిస్తాను అని చెప్పి చెప్తాడనమాట. సరే అని చెప్పి కుమారుడిగా అవతరిస్తానని చెప్తాడు, వెళ్ళిపోతాడు. అప్పుడు ఆయన ఏం చెప్తాడంటే, మనం ఇంత ముందర కథలోనే చెప్పుకున్నాం అనమాట. ఇంతకు ముందర జన్మలో వాళ్ళు సుతపుడు పృశ్ని అనమాట, వాళ్ళిద్దరు భార్యాభర్తలు. వాళ్ళిద్దరూ 12,000 దివ్య సంవత్సరాలు మహావిష్ణువుని గురించి అంటే పరమాత్మను గురించి తపస్సు చేస్తారు. చేసిన తర్వాత ఆయన ప్రత్యక్షమై మీకేం వరం కావాలి అంటే, మాకు సంతానం లేదు, నీలాంటి బిడ్డనే ప్రసాదించమని కోరుతారనమాట. అప్పుడు నాలాంటి బిడ్డ అంటే నేను తప్ప ఇంకెవరు ఉండరని చెప్పి ఆ పరమాత్మే వాళ్ళకి జన్మిస్తాడు. ఆ జన్మలో పృశ్ని గర్భుడు అనే పేరుతోటి ఆయన జన్మిస్తాడు. అప్పుడు చెప్తాడనమాట, తర్వాత జన్మలో అదితి కశ్యపులకి వామనుడుగా జన్మిస్తాను, తర్వాత జన్మలో దేవకి వసుదేవులకి కృష్ణ పరమాత్మగా జన్మించి అదే వాళ్ళకి అంతిమ జన్మై వాళ్ళకి మోక్షాన్ని ప్రసాదిస్తాడనమాట. కాబట్టి అప్పుడు ఈమెకు చెప్తాడు, ఆ విషయమంతా ఈమెకు చెప్పడు, నేను మీకు ఊరక కథ అర్థమయ్యేదానికి చెప్తున్నాను. అమ్మ నేను నీకు త్వరలోనే పుత్రునిగా జన్మించి నీ కోరిక తీరుస్తాను అని చెప్పి ఆమెకు వరాన్ని ఇస్తాడు. సరే, ఆ పరమాత్మ మళ్ళీ అంతర్ధానం అయిపోతాడు. ఆ తర్వాత ఆ విష్ణుమూర్తి యొక్క తేజస్సు కశ్యప ప్రజాపతిలో ప్రవేశించి కొంతకాలానికి ఈ అదితి గర్భాన్ని ధరిస్తుందన్నమాట. ఆమె గర్భాన్ని ధరించి నెలలు నిండిన తర్వాత ఒక శుభముహూర్తాన ఆమె ఇంకా ప్రసవించడానికి సిద్ధమయ్యేటువంటి సమయం వచ్చింది. అప్పుడు బ్రహ్మ దేవతలందరూ కూడా కృష్ణ పరమాత్మ జన్మించేటప్పుడు ఏ విధంగా అయితే బ్రహ్మ దేవతలందరూ వచ్చి స్తుతించారో అదేవిధంగా వాళ్ళందరూ కూడా ఆయన అనేక రకాలుగా స్తుతించి, అయ్యా నువ్వు అదితి గర్భంలోంచి త్వరగా బయటికి రా అని చెప్పి అనేక రకాలుగా స్తోత్రం చేస్తారన్నమాట. ఆ స్తోత్రం చేసిన తర్వాత అప్పుడు అదితి గర్భంలోంచి ఆయన భాద్రపద శుద్ధ ద్వాదశి నాడు శ్రవణ నక్షత్రంలో జన్మిస్తాడనమాట. త్రివిక్రముడుగా అంటే వామనావతారంలో ఇంద్రుడు వాళ్ళని రక్షించడానికి ఆమెకు ఇచ్చినటువంటి వరం కారణంగా ఆమె గర్భాన జన్మిస్తాడు. జన్మించగానే కృష్ణ పరమాత్మ శిశువుగా జన్మించి ఎలా శంఖచక్ర గదా పద్మాలు ధరించి విష్ణుమూర్తిగా దర్శనమిచ్చాడో అదేవిధంగా వీళ్ళకు కూడా ఆ విధంగా దర్శనమిస్తాడనమాట. దర్శనమిచ్చేటప్పటికి అప్పుడు అతిథి ఉప్పొంగిపోయి, నాయనా పరమాత్మ జన్మయే లేనటువంటి నువ్వు నా గర్భాన్ని జన్మించావా తండ్రి, నా యొక్క పుత్రుని రక్షించడానికి నువ్వు ఈ విధంగా అవతారం ఎత్తి నా గర్భంలో ఉండి నాకు జన్మించావా, నాది ఎంత మహా పుణ్య విశేషం, నా జన్మ ధన్యమైంది అని చెప్పి అనేక రకాలుగా ఆయన్ని ప్రార్థిస్తారనమాట. ఎవరు? కశ్యప ప్రజాపతి, బ్రహ్మాది దేవతలు, ఈ అదితి వీళ్ళందరూ కూడా. ఈ విధంగా వామనుడు జన్మిస్తాడు. అదితి గర్భాన అదితి కశ్యపులకి ఇద్దరికి కూడా వామన అవతారం అనేటువంటిది జరుగుతుంది. వామనుడుగా జన్మిస్తాడు. ఆ తర్వాత కథ మనం తర్వాత వీడియోలో తెలుసుకుందాం.